భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచి మండలం జగన్నాథపురం గ్రామంలో జీవనజ్యోతి సోషల్ సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా N R I foundation district director, Jeevanajyothi social service trust adviser Munukuntla Subbarao మాట్లాడుతూ, నిరుపేద మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు డాక్టర్ నేత్రావతి ట్రస్టును ఏర్పాటు చేసి మహిళలను ఆర్థికంగా నిలబెట్టేందుకు ఎనలేని కృషి చేస్తుందని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో జీవనజ్యోతి సోషల్ సర్వీస్ ట్రస్ట్ ఉమ్మడి జిల్లాల సూపర్వైజర్ ధర్మపురి విజయలక్ష్మి, ధర్మపురి ప్రసాద్, నాగలక్ష్మి, జగన్నాథపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అనిత, లక్ష్మీదేవిపల్లి సర్పంచ్ విజయ్ కుమార్, ఆయా సెంటర్ల మహిళలు పాల్గొన్నారు.
శిక్షణ ఉంటుంది. తొంభై రోజులు ఖచ్చితంగా హాజరు కావాలి. ఎందుకు ఖచ్చితంగా హాజరు కావాలని అంటున్నానంటే, ఒక్కరోజు ఆబ్సెంట్ అయితే మళ్ళీ మీరు మొదటికి వెళ్తారు. ఒక్కరోజు ఆబ్సెంట్ అయితే మీరు మళ్ళీ మొదటికి వెళ్ళాలి ఈ కుట్టు శిక్షణ. అందుకని ఏ ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాకుండా దీన్ని తొంభై రోజులు దిగ్విజయంగా మీరు శిక్షణ తీసుకోండి. శిక్షణ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క మహిళకి మీకు కావాలనుకుంటే మేము సబ్సిడీ రేట్ తోటి నాలుగు వేల రూపాయలు ఇస్తే మేము మిషన్ ఇస్తాం. మీకు ఫ్రీగా ఒక నాలుగు మిషన్లు పంపిస్తాం. కానీ అరవై మంది బ్యాచ్ కావాలి తప్పనిసరిగా. అరవై మంది బ్యాచ్ అయితే ముందే మీకు నాలుగు మిషన్లు నేను ఫ్రీగా పంపిస్తాను. దీని మీద నేర్చుకోండి. తర్వాత మా మిషన్ మేము పట్టుకెళ్తాం, మీ మీ కొనుక్కుంటారు మిషన్, తర్వాత మీకు వచ్చేస్తాం. సరే, శిక్షణ నేర్చుకుంటారు. ఒక ఊళ్ళో ఒక వంద మంది శిక్షణ నేర్చుకుంటే మరి కుట్టడానికి బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి? సర్పంచ్ గారు ఒక షర్ట్ కుట్టించుకుంటాడు, ప్యాంటు కుట్టించుకుంటాడు, సర్పంచ్ గారి భార్య ఒక జాకెట్ ఏదో కుట్టించుకుంటుంది. మరి ఒకటి కుడితే సరిపోద్దా ఇంత చిన్న కాలనీలో? దీనికి కూడా ఒక పెద్ద ఆలోచన చేస్తున్నాం మేము ట్రస్ట్ తరఫున. ఒక ఏడెనిమిది గ్రామాలని కలిపి ఒక ఐదు వందల మందో నాలుగు వందల మందిలో సభ్యుల్ని చేసి ఒక సొసైటీ ఫామ్ చేసి ఆ సొసైటీకి ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి స్థలంలో, ఆ బిల్డింగ్లో మనము మూడు వందల అరవై రోజులు ట్రైనింగ్ ఉంటుంది. దాంట్లో కుట్టులో ఎన్ని రకాల కుట్లు ఉన్నాయండి మీకు ఏమైనా తెలుసా? తెలియదు, నాకు కూడా తెలియదు. రకరకాలు ఉన్నాయి కుట్లు. ఈ కుట్లన్నింటిని కూడా మేము దాంట్లో నేర్పడానికి సిద్ధ.